ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ వాళ్ళు ఉంటే, అన్ఎంప్లాయీస్ కానీ మామూలుగా రెగ్యులర్గా చదువుకుంటూ ఉండేవాళ్ళు ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉండేది. ఇవాళ ఎయిటీ పర్సెంట్ రెగ్యులర్గా డిగ్రీల కోసం చదువుకునే వాళ్ళు ఉంటే ఒక ten to fifteen percent job చేసేవాళ్ళు కానీ ఇంకొకరు కానీ ఉండొచ్చు రెగ్యులర్ ఉద్యోగాలు.
ఓకే.
కానీ ఇక్కడ మనం ఎయిటీ పర్సెంట్ అంటే అందరూ వీళ్ళని కాదు. ఈ ఎయిటీ పర్సెంట్ రెగ్యులర్ కాలేజీలకు పోయే స్తోమత లేని వాళ్ళు, పోయే అవకాశం లేని వాళ్ళు. ఎందుకు అంటే రెగ్యులర్ కాలేజీకి పోవాలంటే ఇప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ ఉన్నా ఇంకోటి ఉన్నా డ్రెస్సులు, పుస్తకాలు, ట్రాన్స్పోర్టేషను, వీటన్నిటికీ అయ్యే ఖర్చు, తర్వాత ఫ్రెండ్స్తో కలిసినప్పుడు బతకని ఛాయ్కు ఉండేటటువంటి ఖర్చు, ఈ ఆర్థిక స్తోమత లేకపోయే వల్ల వాళ్ళు ఏ షాప్లోనో, అగ్రికల్చర్ ఫీల్డ్లోనో, మాల్స్లోనో ఇంకో చోట జీవన వృత్తి కోసం పనిచేసుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళందరూ ఎయిటీ పర్సెంట్లో ఉంటారు.
ఓకే.
నేను అన్నది మామూలుగాని కదా, రెగ్యులర్ కాలేజీకి పోయే ఆర్థిక స్తోమత.